ఇదివరకు ఎన్నోసార్లు గతాన్ని నీకు చెప్పి ఇంటికి తీసుకువెళ్ళాలనుకున్నాను, కానీ ఆ అవకాశమే నాకు రాలేదు.
కాదమ్మా, నేనే నీకు అవకాశం ఎప్పుడు ఇవ్వలేదు. నువ్వు చెప్పాలని ప్రయత్నించినప్పుడల్లా నేనే మూర్ఖంగా ప్రవర్తించాను.
నీకు తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి, నువ్వు అపార్థం చేసుకున్న నిజాలు. జరిగింది నీకు తెలియాలి. మనం మన కష్టాలే చూసుకుంటే రేపు అతని భవిష్యత్తు.
ఒరేయ్, నీ భార్య ఏం మాట్లాడుతుందో నాకు అసలు అర్థం కావట్లేదురా. నువ్వే అడుగు, ఆవిడ గారు పుట్టిన సొమ్ము తెచ్చి చదివిస్తుందేమో.
అవును కదూ? అవును రాజీ, నువ్వెందుకు మహేష్ చదువు కోసం మీ అన్నయ్య ఇంటికెళ్ళి అప్పు తీసుకురాకూడదు?
నువ్వెందుకు అదోలా ఉన్నావు రాజీ?
సంసారం అన్నాక ఏదో ఒకటి ఉండనే ఉంటుంది కదా.
అందుకే అడుగుతున్నాను ఏమైంది అని.
నా మరిది మహేష్ తెలుసు కదా నీకు.
అదేంటి రాజీ అలా అడుగుతున్నావు? నాకు మహేష్ గురించి తెలీదా? చాలా బుద్ధిమంతుడైన కుర్రాడు, ఏం కష్టపడతాడు, ఎంత మంచి కుర్రాడు.
వాడు కష్టపడి చదువుకోవడమే ఇప్పుడు సమస్య అయింది.
ఏమైంది?
వాడికేమో ఇంకా చదవాలనే ఆశ. ఈయనకొచ్చే సంపాదనలో సంసారం నెట్టుకురావడమే కష్టం. కానీ మా కష్టాల కోసం వాడు చదువు ఆపడం నాకు ఇష్టం లేదు. అందుకే అన్నయ్య ఈ విషయంలో ఏదైనా సహాయం చేస్తారేమోనని అడుగుదామని వచ్చాను వదినా. అన్నయ్య తప్పకుండా ఈ విషయంలో సహాయం చేస్తాడనే.
హలో, ఎవరు? మంజునాథ్ శెట్టి గారా? నమస్తే, ఎలా ఉన్నారు? ఏంటి నాలుగు సార్లు ఫోన్ చేశారా? క్షమించండి సార్, మెసేజ్ అందలేదు. ఏమంటున్నారు? డబ్బా? తప్పకుండా ఇచ్చేస్తాను సార్. ఆ మాత్రం నమ్మకం లేదా మీకు? మీ మూడు లక్షల డబ్బుని పువ్వుల్లో పెట్టి మరీ ఇచ్చేస్తానండి, నన్ను నమ్మండి sir. Business full dull sir. చెల్లెలు పెళ్లి చేసిన అప్పే ఇంకా తీరలేదు. ఏంటి సార్, చెల్లెలు పెళ్లి చేసి పదిహేను సంవత్సరాలు అయిందంటున్నారా? అవును సార్, అంత నా కర్మ. ఏంటి వాళ్ళ పిల్లలా? మా చెల్లి పిల్లలు పెరుగుతున్నట్టే ఆమె పెళ్లికి చేసిన అప్పు వడ్డీతో సహా పెరుగుతూనే ఉంది. ఎప్పుడు తీరుస్తానో ఏమిటో. ఏంటి మీ వడ్డీయా? ఏంటి సార్ మీరు పదిహేను వేలే కదా, కొంచెం టైం ఇవ్వండి, ఇచ్చేస్తాను.
నా మీద కొంచెం దయ చూపించండి. ఏంటి మీ వాళ్ళు పంపుతారా? అయ్యో పంపొద్దు సార్, నేనే మీ దగ్గరికి వస్తాను సార్. స్వయంగా నేనే మీ దగ్గరికి వచ్చి డబ్బు ఇచ్చి పోతాను సార్. ఉంటాను సార్. ఓ రాజీ, ఇప్పుడు వచ్చావమ్మా?
అవునన్నయ్య.
విన్నావా, మంజునాథ్ శెట్టి గారు ఫోన్ చేశారు, అప్పు తీర్చమని గొడవ చేస్తున్నాడు. పొద్దున్నే ఆ లక్ష్మీకాంత్ సేటు మనుషులు లేకుండా ఇంటికే పంపించేశాడమ్మా. ఎవరో తెలుసా? నేను నీ పెళ్లికి అప్పు తెచ్చాను కదా, ఆ తను. అందరికీ డబ్బు కావాలి, డబ్బు డబ్బు డబ్బు, పాపిష్టి డబ్బు. ఆ అవును, నువ్వు వచ్చిన విషయం చెప్పనే లేదు.
ఏమండి?
ఆహా, ఏం లేదన్నయ్య, ఊరికే వచ్చాను, మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను. చాలా రోజులైంది కదా.
అది కాదండి రాజీ.
వదినా, నువ్వు ఊరుకో వదినా. ఏం లేదన్నయ్య, పాపం నువ్వే చాలా కష్టాల్లో ఉన్నట్టున్నావు.
నా కష్టం నీ ఒక్కదానికే అర్థమవుతుందమ్మా. ఎంతైనా నా తోడబుట్టిన చెల్లెలు కదా నువ్వు.
నేను వెళ్తాను వదినా.
రాజీ, కొంచెం టిఫిన్ అయినా తినేళ్ళమ్మా.
ఏం వద్దు వదినా.
పోనీ కొంచెం కాఫీ అయినా.
చెల్లయి పొద్దున్న ఒక్కసారి ఇంట్లో కాఫీ తాగుతుంది. ఆల్రెడీ కాఫీ ఇంట్లో తాగేసి వచ్చి ఉంటుంది, అవునమ్మా?
అవునన్నయ్య, నేను వస్తాను.
అమ్మయ్యా,
రాజీ, రాజీ, ఇంటి ఆడపడుచు మనసు నొప్పించి కష్టపెడితే ఆ ఇల్లు బాగుపడదన్న విషయం ఈయనకి తెలియదమ్మా రాజీ. ఈయన గారి పిసినాతనం చూసి ఆ భగవంతుడి ఇంట్లో పిల్లా పాపల్ని కూడా లేకుండా చేశాడు.
మీరు అలా బాధపడకండి వదినా, ఆ దేవుడు తప్పకుండా మీకు సంతాన భాగ్యాన్ని ఇస్తాడు.
రాజీ, డబ్బులకేం చేస్తావు?
ఆ దేవుడు ఏదో ఒక దారి చూపించి తీరుతాడు. మహేష్ నుదుట చదవాలి అని రాసి పెట్టుంటే అది తప్పించడం ఎవరి వల్ల కాదు. వస్తాను వదినా.
ఈవిడ ఇంకా రాలేదు చూడు. ఈవిడ నమ్ముకుంటే నా గత అంతే. ఓహో, దయచేయండి దయచేయండి. ఏంటి ఇంత త్వరగా వచ్చేశారు? కొంచెం నిదానంగా రావచ్చు కదా.
సార్, అది ఇంట్లో పనుంటేను.
మరి ఇంట్లోనే ఉండిపోండి. మీరంతా పనిలోకి చేరి మమ్మల్ని ఎందుకు కష్టపెడతారమ్మా?
రాజమ్మ, టిఫిన్ గిఫిన్ చేసావా?
సార్.
చేయకపోతే వెళ్ళి చేసిరా. డబ్బులు ఏమైనా కావాలా?
వద్దు సార్, భోంచేసి వచ్చాను.
ఏం తిన్నావో ఏమో, మొగుడు పిల్లల సేవతోనే నీకు సగం కాలం వృధా అయిపోయింది. హలో, అవునా? సరే, కులాసా చిక్కిన తర్వాతే రమ్మని చెప్పండి. సరే. అమ్మ రాజీ, అమర్కి ఒంట్లో బాగోలేదటమ్మా, రెండు రోజులాగి వస్తానంటున్నాడు.
అయ్యో పాపం, ఎంత కష్టపడుతున్నాడో ఏమో.
అదేమిటమ్మా రాజీ, అతను ఒక అనాథ, అతనంటే నీకెందుకంత అభిమానం?
అనాథ అవుతేంటి సార్, అతను ఒక తల్లికి బిడ్డే కదా. మంచి కుర్రాడు, బుద్ధివంతుడు, నాకు తమ్ముళ్ళంటివాడు.
సరే. ఆ రాజమ్మ, ఫోటో తీసావు కదా, దాన్ని ప్రింట్కి అరేంజ్ చేయమ్మా.
సరే సార్. సార్
ఏంటమ్మా,
అది సార్ అది నా మరిది మహేష్ని కాలేజ్కి పంపాలి. దానికి కొంచెం డబ్బు కావాలి. కావాలంటే నా జీతంలో
ఎంత కావాల్సి వస్తుందమ్మా నీకు?
అది ఐదు వేలు సార్.
ఆహా,
సార్
తీసుకో రాజమ్మా.
సార్ మీరు చేసిన సహాయాన్ని నేనేం మర్చిపోను సార్.
పర్వాలేదు పర్వాలేదు రాజమ్మా.
ఇంతకంటే నా వల్ల కాదు, నీ ఇష్టం.
వదినా, నేను వెళ్ళొస్తాను వదినా.
అరే, అప్పుడే నీ బస్కు టైం అయిందా?
వదినా, నువ్వు ఈ గులాబీ మొక్కల మధ్య ఉంటే నీకు వేరే ధ్యాస ఉండదు కదా.
అవును మహేష్, మొదటి నుంచి నాకు ఈ పూల మొక్కలంటే పంచప్రాణం. కాస్త మట్టి, దోసెడు నీళ్లు, ఒక్క నిమిషం మన సమయం కేటాయిస్తే ఈ మొక్కలు మనకి ఎన్ని రంగురంగుల పూలనిస్తాయి కదూ. అంతేకాదు, ఈ పూల మొక్కలు నన్ను చూస్తున్నాయి, నాతో మాట్లాడుతున్నాయి అనిపిస్తుంది. కాలికి మొక్కలు ఊగితే రాజీరా అని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్క మొక్క నుండి పువ్వు తుంచినప్పుడు ఎవరో తల్లి ఒడిలో పడుకున్న పసికందును లాక్కున్నట్లు బాధ అనిపిస్తుంది.
వదినా, ఈ మొక్కలు పువ్వులు మీతో మాట్లాడతాయి అనే అంతటి భ్రమకు లోను కావడం మంచిది కాదు వదినా.
ఈ ప్రపంచంలో మీలా ప్రామాణికంగా జీవితాన్ని గడుపుతున్నటువంటి జనం సుఖంగా ఉండటానికి సాధ్యమే లేదు వదిన. అయినా మా అమ్మలాంటి అత్తయ్యకు మీరు కోళ్ళై ఉండి కూడా మీరు ఇంకా అర్థం చేసుకోలేకపోయారు. అదే నాకు ఆశ్చర్యం.
అత్తయ్య మాటల వల్ల నాకేం బాధ లేదు మహేష్. ఆవిడ చెప్పే దాంట్లో కూడా నిజం ఉంది.
వదినా, ఇప్పటి వరకు మా అమ్మ మీతో ఒక్కరోజైనా ప్రేమగా మాట్లాడడం నేను చూడనే లేదు. అది తెలుసు కూడా.
అత్తయ్య ఎందుకలా మాట్లాడతారో కారణం ఏమిటో, ఆమె మనసులో ఏముందో నేను అర్థం చేసుకున్నాను. ఐశ్వర్యవంతురాలైన పిల్లని పెళ్లి చేసుకుంటే కొడుకుకు ఆధారంగా ఉంటుందని ఆశపడిన అత్తయ్య నన్ను మీ అన్నయ్యకు భార్యగా తెచ్చుకుంది. కానీ దురదృష్టం, మా నాన్న చేస్తున్న వ్యాపారంలో నష్టం వచ్చి ఆస్తంతా అప్పుల పాలై మేము వీధిన పడ్డాం. ఆ దుఃఖం నాన్నగారిని మింగేసింది. కానీ పెళ్లి సమయంలో అన్నయ్య నిజాన్ని కప్పిపుచ్చి అబద్ధం ఆడాడు. ఏమీ తేకుండా ఒట్టి చేతులతో వచ్చిన నన్ను అత్తయ్య ఇంట్లో చేర్చుకోకుండా ఉండొచ్చు. అయితే ఆవిడ అలా చేయలేదు. నన్ను కోడల్లా కాకుండా కన్న కూతుల్లా ప్రేమించారు. ఎప్పుడైనా జరిగిందంతా గుర్తు తెచ్చుకుని అలా మాట్లాడతారు. అదంతా విన్నేను అత్తయ్య చెడ్డది అని అనుకుంటే నేను ఇంటి కోడల్ని ఏం ప్రయోజనం? అయినా నాకిక్కడేం తక్కువ? ప్రేమించే భర్త, ముత్యాలాంటి పిల్లలు, వాళ్ళకంటే ఎక్కువ నువ్వు. నాకింకేం కావాలి మహేష్? కాళ్లకు చెప్పులు లేవు, కాళ్లకు చెప్పులు లేవు అని బాధపడే మనం కాళ్లే లేని వాడిని చూసినప్పుడు చెప్పులు చింత వదిలేసి మనం ఎంత అదృష్టవంతులో, కనీసం మన కాళ్ళైనా ఉన్నాయి కదా అని సంతోషపడతాం కదా.
జీవితాన్ని ఎలా మలుచుకోవాలన్నది ఎంత సరళంగా చెప్పారు వదిన. వేదాంతులు, విజ్ఞానవంతులు కూడా పరిష్కరించలేనటువంటి జటిలమైన సమస్యకు సులువుగా సమాధానం చెప్పావు వదిన.
ఈ తత్వాల్ని వేదాంతాల్ని జీవితమే బోధిస్తుందయ్యా. ఆ నీకు టైం అయిందనుకుంటాను, బయలుదేరు, బస్సు వెళ్ళిపోతుంది. పద పద.
ఏ సమీర్, సందీప్, బాయ్
టాటా బాబాయ్, బాయ్.
బాయ్. వదినా, నేను వెళ్ళొస్తాను.
దేవుడిని చల్లగా చూడాలి. వెళ్ళగానే ఉత్తరం రాయ్.
అలాగే వదిన.
Good morning sir.
Good morning Amar. ఏంటి రెండు రోజుల నుంచి రాలేదని చెప్పి అరగంట ముందే వచ్చేసావా?
అదేంటి సార్ అలా అంటారు? నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. నేను ఎప్పుడైనా
అది సరే గాని ఇప్పుడు నీకు ఒంట్లో ఎలా ఉంది?
బాగానే ఉంది సార్.
సంతోషం. ఈ ఫోటో చూడు, రాజీ తీసింది.
వావ్, వావ్, చాలా బాగా వచ్చాయి సార్.
అవును కదా?
రాజీ అక్క,
ఎప్పుడొచ్చావమ్మా?
ఫోటోలు చాలా బాగున్నాయి రాజీ అక్క.
నిజంగానా?
అవును, నేను అనుకున్న దానికంటే చాలా ఫాస్ట్గా పని నేర్చుకున్నావు అక్క.
నువ్వు లేనిదే ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశించవు. నీ దరహాసాన్ని చూడనిదే చంద్రుడు వెన్నెల కురిపించడు. నీ సుమధురమైన కంఠం విననిదే ఆ కోయిల కూయదు.
ఏమండి, ఇది ఈ కవిత్వం నా గురించేనా? నేను అంత అందంగా ఉన్నానా?
రాజీ రాజీ, నేను పొగిడింది నిన్ను కాదు. నా ఫ్యాను నన్ను పొగుడుతూ ఒక లెటర్ రాసింది.
ఫ్యానా? ఏమని రాసింది?
చదువుతాను, వింటావా? విను. ప్రియ ప్రకాష్, నాకు నువ్వన్నా నీ పాటన్నా చాలా ఇష్టం. చూసావా, పాటతో పాటు నన్ను ఎంతగా పొగుడుతుందో, నన్ను ఎంతగా ఇష్టపడుతుందో.
అభిమాని అన్నాక పాటని పాడేవారిని ఇద్దరిని ఇష్టపడాలి కదా.
అది సరే, ఇది విను. మీరెందుకు సినిమాల్లో పాడడం లేదు? సంగీత జ్ఞానమే లేని ఎంతోమంది గాయకులుండగా మీలాంటి ప్రతిభావంతులు, అంటే నేను, మీలాంటి ప్రతిభావంతులకు అవకాశం దొరకపోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఆహా, మిమ్మల్ని చూడాలనిపిస్తోంది. ఇది విన్నావా? కానీ ధైర్యం చాలడం లేదు. నా మనసెప్పుడు మిమ్మల్నే కలవరిస్తోంది. రాజీ, వింటున్నావా? నెక్స్ట్ టైం మిమ్మల్ని ఎలాగైనా సరే కలుసుకుంటాను. నమస్కారాలతో శిల్ప, మీ అభిమాని శిల్ప. పేరు చాలా బాగుంది కదా రాజీ? రాజీ, ఎందుకు మొహం చిన్నబుచ్చుకున్నావు? ఓహో, అమ్మాయి లెటర్ రాసిందని అసూయ.
అసూయనా? ఎందుకు?
ఎందుకంటే నన్ను ఇష్టపడుతోంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నన్ను కలుసుకుంటానంది, అందుకు.
చూడండి, మీరు కళాకారులు, మిమ్మల్ని అభిమానులు ఆరాధిస్తారు. ఆ ఆరాధననే ప్రేమ అనుకుంటారు. అయితే వాళ్ళు ఆరాధించేది ప్రేమించేది కళాకారుని కాదు, అతనిలో ఉన్న కళని. కళాకారుని భార్యనే ఉండి నాకు ఆ మాత్రం తెలీదా? మీ ఈ శిల్ప ఈ శిల్ప మిమ్మల్ని కలిసి మాట్లాడిన తక్షణం మీకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది అనుకునే భార్యను కాను నేను. మీ ప్రేమ పట్ల నాకు ఎటువంటి సందేహం లేదండి. మీకు లక్షలాది అభిమానులు ఉండొచ్చు, అయితే నేను మీరు మూడు ముళ్ళు వేసిన భార్యని, మీ ముగ్గురు పిల్లల తల్లిని.
రాజీ, మేఘాలు చేతికి అందుతాయని నమ్మకూడదు. నీ అతి నమ్మకం అంత మంచిది కాదేమో.
చాలు ఊరుకోండి, నాకు నిద్ర వస్తుంది. అలా నా జీవితం సాఫీగా జరిగిపోతుంది. భర్తంటే ప్రాణం, పిల్లలే ప్రపంచం. అతనికేం సంపాదన లేకపోయినా అతన్ను గొప్ప గాయకుడిగా చూడాలన్న తపనతో సంసారం గడవడానికైతేనేమి, అతని అవసరాలు తీర్చడానికైతేనేమి నేను ఫోటో స్టూడియోలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించడానికి సిద్ధపడ్డాను. అప్పుడే నా జీవితంలో పెను మార్పులు సంభవించాయి. భర్తనే బంధం అబద్ధమని, నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసారం నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు. నా జీవితంలో మొదలవబోతున్న తుఫాను నా సమీప బంధువైన పల్లవి దగ్గర నుంచే మొదలైందని అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. పల్లవి స్వయానా నా బాబాయ్ కూతురు.